బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి పేరుని దుండగులు తొలగిస్తే కనీసం క్రైమ్ కూడా కట్టలేనటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఇది.
ఓడిపోయిన తర్వాత బొత్తిగా బుర్ర వాడటం మానేసావే రాంబాబు నువ్వు. బుర్రా బుద్ధి ఉండక్కర్లా మాట్లాడే ముందు. కేసు కట్టలేదు, ఈ ప్రభుత్వం దుర్మార్గపు ప్రభుత్వం, కేసు కట్టడం కూడా చేత కాదా అని మాట్లాడుతున్నావు. కేసు కట్టాలంటే ఫస్ట్ కేసు పెట్టాలి కదయ్యా. జగన్మోహన్ రెడ్డి వచ్చి కేసు పెట్టాడా? ఆ స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్లి సిఐ గారును ఎస్ఐ గారును కలిసి, ఏమండి సిఐ గారు, ఏమండి ఎస్ఐ గారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నాది ఒక పెద్ద పేరుండాలి, ఆ పేరుని కొంతమంది దుండగులు అర్ధరాత్రి వెళ్లి లైట్లు ఆపేసి మరీ నా పేరును తొలగించేశారు, కాబట్టి ఆ దుండగులు ఎవరో వెంటనే మీరు పట్టుకుని వాళ్ళని శిక్షించాలి అని చెప్పేసి కనీసం ఒక కంప్లైంట్ రాశాడా? ఓ రోజు మీడియా ముందుకు వచ్చి అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడులు చేశారు, దళితుల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీశారు, అంబేద్కర్ కి విలువ లేకుండా చేశారు, ఇక్కడ అంబేద్కర్ రాజ్యాంగం నడవట్లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, అంబేద్కర్ గారి మీద దాడి ఒక హేయమైన చర్య అని పరికిమాల వాగడన్ని వాగుతున్నావే రాంబాబు నువ్వు. నిజంగా అంబేద్కర్ గారి మీద దాడి జరిగితే ఢిల్లీ దాకా పోయి ధర్నా చేసిన జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి ఎందుకు రాలేదు? అక్కడ కూర్చొని ఎందుకు ధర్నా చేయలేదు? కనీసం అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరకు వచ్చి ఎందుకు ఆ విగ్రహాన్ని సందర్శించలేదు? అక్కడ ఏం జరిగిందనే విషయాలు ఎందుకు ప్రజలకు చెప్పలేదు? అంటే అక్కడ తప్పు జరగలేదన్న సంగతి జగన్మోహన్ రెడ్డి కూడా బాగా తెలుసా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి పేరు తొలగించేశారు అని నువ్వు అంటున్నావు. ఎవడు తొలగించాడు దుండగులంటే? ఏమో నువ్వే తొలగించి ఉండొచ్చుగా అంబటి రాంబాబు, లేకుంటే జోగి రమేష్ తొలగి ఉండొచ్చుగా, లేకుంటే కొడాలని పక్కనే ఉండగా వాడు కూడా తొలగించి ఉండొచ్చు కదా, మీరే చేసి ఉండొచ్చు కదా ఈ దిక్కుమాల చర్య. మీరే ఆ దరిద్రపు కొట్టు పనులన్నీ చేసి ఈరోజు కూటమి ప్రభుత్వం మీద ఒక నింద వేయాలని చూసి ఉండొచ్చు కదా. ఎందుకంటే రాంబాబు, కోడి కత్తి అది మీ స్క్రిప్టే, బాబాయ్ గొడ్డలి పోటు అది మీ స్క్రిప్టే, గొలక రాయి అది మీ స్క్రిప్టే. మీ బ్రతుకంతా అబద్ధపు మాటలు, దొంగ మాటలు, ఎదుటోడి మీద బురద జల్లాల. ఈ రోజు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు కూడా మీరే తొలగించేసి ఉంటారు కదా. చీకట్లో గుడిసెట్టి పనులు చేయాల్సిన అవసరం ఎవడుకుంది మీకు తప్ప? ఎందుకంటే ఈ రోజు ప్రజలు మిమ్మల్ని చెప్పించి కొడితే ఏం చేయాలో తెలియక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదో ఒక విధంగా మీరు ప్రజల్లోకి రావాలా, ప్రజల్లో సింపతి సంపాదించాలనే కదా మీ తాపత్రయం అంతా కూడా. ఈ రోజు మీ పేరు మీద మీరే దాడులు చేసుకొని కేసులు కట్టలేదు, కేసులు కట్టలేదంటే ఈ రోజు పేరు తొలగించబడింది ఎవరిది? వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే కదా. కొంపలో కూర్చొని పబ్జీ గేమ్ ఆడటం మానేసి ఒకసారి స్టేషన్కి వెళ్లి ఏమండి నా పేరుని ఎందుకు తొలగించేశారు, కొంతమంది దుండగులు ఎవరు తొలగించారు, వాళ్ళు కనీసం పట్టుకోండి అని చెప్పి ఒక కంప్లైంట్ లెటర్ రాసివ్వమని చెప్పు. అప్పుడు ప్రభుత్వం ఎందుకు స్పందించదో చూద్దాం. అంతేగాని అసలు కంప్లైంట్ లెటర్ ఇవ్వకుండా, మీ నాయకుడు మాట్లాడకుండా, కనీసం జగన్మోహన్ అక్కడికి వచ్చి సందర్శించకుండా దాడి జరిగిపోయింది, కేసులు కట్టట్లేదు, కేసులు పెట్టట్లేదు, ఇది దుర్మార్గపు ప్రభుత్వం అంటే జనం చెప్పించి కొడతారు. సిగ్గులేని మాటలు మాడ మాకు. ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, పోయి ఇంట్లో పడుకో.